హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. సమయం చూసుకోవచ్చు, 1:28 అయిందండి. 1:28. ఈరోజు చూసుకోవచ్చు truevalue. ఇక్కడ ఈరోజు ఆక్షన్ జరగబోతుంది. మార్నింగ్ బయలుదేరి రావడం జరిగింది. అక్షరాల 120 కార్లు ఉన్నాయి ఆ ఆక్షన్లో. చూసుకోవచ్చు, చాలామంది డీలర్లు వచ్చారు. వెహికల్ అని చెక్ చేసుకుంటాను ఒక్కొక్కటిగా. వెహికల్ కండిషన్ ఎలా ఉందో చెక్ చేసి తర్వాత దాని ప్రైస్ వచ్చేసి మనకు 4 గంటలకి ఆక్షన్ జరుగుతుంది. అప్పుడు మనము ఆక్షన్లో ఎవరైతే ఎక్కువ వేలం పాడతారో వాళ్ళకైతే కారు ఇస్తారు. కార్లు ఇక్కడ చిన్న కార్ల నుంచి పెద్ద కార్ల వరకు అన్నీ ఉంటాయి. పెట్రోల్, సిఎన్జి, డీజిల్ అన్ని రకాల కార్లు అయితే ఉంటాయి. ఇవి రీసెంట్గా ఎక్స్చేంజ్కి వస్తాయి. అంటే ఇవి పాత కార్లు వచ్చి ఇది కొత్త కారు. కొత్త కార్లు ఉంటాయి, పాత కార్లు ఉంటాయి. యాజ్ it is condition, చిన్న చిన్న వర్క్ ఉంటుంది కార్లకి, అవి మనం చూసుకొని మనం చేసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు లిస్టు. ఇవి 59 ముందు పేజీలు ఉన్నాయి. ఇంకొక పేజీలో చూసుకోవచ్చు, 120 కార్లు ఉన్నాయి. అలా వీటి ప్రైజ్లు అనేది ఇప్పుడేం తెలియదు మనకు. ఆక్షన్ జరిగిన తర్వాత వాటి ఒక్కొక్క ప్రైజ్ అనేది మనకు రివ్యూ అవుతుంది. వెహికల్ డీజిల్ వెహికల్ గురించి లాస్ట్ టైము సియాజు, బ్రిజా, క్రెటా, ఇన్నోవా క్రిస్టా, i10 చాలా వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు, అన్నీ బాగుండే కండిషన్లు. మంచిగున్న వెహికల్కు కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుంది, దాని వేలంపాట్లో తీసుకుంటారు. చూసుకోవచ్చు, ఇక్కడ వాళ్ళు ఇంజన్ స్టార్ట్ చేసి ఆ విధంగా ఇంజన్ బాగుందా లేదా, యాక్సిడెంట్ అయిందా, పిల్లర్లు బాగున్నాయా, టైర్లు బాగున్నాయా, ప్రతి సస్పెన్షన్ బాగున్నాయా, టెస్ట్ డ్రైవ్ కూడా వేసుకోవచ్చు అండి. ప్రతి కార్కి తాళాలు ఇందులో ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ వచ్చి 120 కార్లను చెక్ చేసి తర్వాత అప్పుడు ఆక్షన్లో ఒక్కొక్క కారుగా తీసుకుంటారు. మనకి కార్లు అతి తక్కువ ధరకు వస్తాయి ఇందులో. కాకపోతే చిన్న చిన్న వర్క్లు ఉంటాయి, బంపర్లకు స్క్రాచ్లు ఉంటాయి, కొన్నిటికి టైర్లు ఉంటాయి, టైర్లు లేకపోతే టైర్లు వేసుకోవాలి, ఏసీ రాకపోతే ఏసీ చేయించుకోవాలి, అంతే తప్ప వెహికల్ అయితే కొన్ని వెహికల్ మనం షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు తర్వాత. ఇక్కడ చూసుకోవచ్చు, పెట్రోల్ సిఎన్జి ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ చూసుకోవచ్చు లాట్ వేగనార్లు, మొత్తం వేగనార్ల లాట్ ఉంది మొత్తం. ఇక్కడ నుంచి అక్కడ దాకా వేగనార్ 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 మొత్తం ఒకే దగ్గర పెట్టారు. లాస్ట్ టైము నేను మేనేజర్ గారికి చెప్పడం జరిగింది, సార్ వెహికల్ అన్నీ ఒకే వరుసలో పెట్టించే ప్రయత్నం చేయండి, ఎందుకంటే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడితే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మన కోరిక మేరకు సార్ వాళ్ళు ఒకే దగ్గర అన్ని వెహికల్లు చూసుకోవచ్చు. ఆల్టోలన్నీ ఒకే దగ్గర, ఈ బెలూనాలన్నీ ఒక దగ్గర, ఈ విధంగా అరేంజ్ చేశారు. చాలా చెప్పి నేను వాళ్ళకు చిన్న సలహా సజెషన్ అంటే, సార్ ఇది ఇబ్బంది అవుతుంది మాకు డీలర్లకు, అన్నీ ఈ వెహికల్ తీసుకోవడానికి అటు మూలకు ఇటు మూల తిరగడానికి మాకు టైం సరిపోతుందని చెప్పి నేను అడగడం జరిగింది. వాళ్ళు నా కోరిక మేరకు ఈసారి ఒకే వరుసలో అన్ని కార్లు ఒకే దగ్గర పెట్టారు. ధన్యవాదాలు మేనేజర్ గారికి. సార్ నవ్వుతూ పలకరిస్తాడు మనం రాగానే, ఎందుకంటే ఎక్కువ వెహికల్ తీసుకున్నాం కాబట్టి మనతో మర్యాదపూర్వకంగా ఉంటారు. వెహికల్ అన్నీ ఇటుకి వీళ్ళకు సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది. తర్వాత మన ఎన్ఓసి తీసినాక మనకు అమౌంట్ వస్తుంది. చూసుకోవచ్చు, చిన్న కార్లు 1 లక్ష పైన రావచ్చు, 1 లక్ష లోపల రావచ్చు ఈ కార్లన్నీ. చిన్న ఫ్యామిలీలు కొత్తగా కారు కొనుక్కునే వారికి ఈ కార్లు, డ్రైవింగ్ నేర్చుకునే వారికి ఇవి బాగా సెట్ అవుతాయండి. Alto petrol car, CNG car, ఇవి చిన్న తరగతి చిన్న చిన్న కుటుంబాలకు కొత్తగా కారు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఇవి సెట్ అవుతాయి. ఒక 2-3 సంవత్సరాలు వాడుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ పెద్ద కారు తీసుకోవచ్చండి. చూడొచ్చు, ఢిల్లీలో ఏ కారు కూడా మనకి ఇక్కడ 10 సంవత్సరాలు డీజిల్ కారుకు, 15 సంవత్సరాలు వచ్చేసి పెట్రోల్ కారుకి వ్యాలిడ్ ఉంది. అందుకే తక్కువ ధరకి దొరకడం జరుగుతుంది. తర్వాత మనకు ఇక్కడ నుంచి వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్ చూసుకోవచ్చు. truevalue మీకు చాలా వీడియోలు ఇక్కడ చేయడం జరిగింది. మీకు వేగనార్ల లాట్ ఉంది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 14 15 16 17 18 19 20 20 పైన వేగనార్లు ఉన్నాయి. చూసుకోవచ్చు. ఆ లైన్ మొత్తం చూపెట్టిన ఈ లైన్ చూస్తారు. అన్ని కండిషన్ ఓకే ఉంటాయా కావా అని టెస్ట్ చేసుకోవాలండి. ప్రతి కారు 120 కార్లు టెస్ట్ చేయడానికి కనీసం ఒక 5-6 గంటలను పడుతుంది. కాకపోతే మనం మన బడ్జెట్ ఏంది, ఏ కారు చెక్ చేసుకోవాలంటే ఆ కారు మాత్రం చెక్ చేస్తాం. వెహికల్ చూసుకోవచ్చు. ఇంజన్ కండిషన్ బాగుందా లేదో తెలవడానికి ఇంజన్ స్టార్ట్ చేసి ఇంజన్ మొత్తం చూడడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఆప్రాన్ అంటారండి, ఇటు ఆప్రాను. ఇది యాక్సిడెంట్ అయితే ఈ పేస్ట్ పోతుంది. తర్వాత మనకి ఇంజన్లో ఆయిల్ లీకేజ్ ఏమైనా ఉంటే ఇక్కడ మనకు కనబడుతుంది. ఇంజన్లో ఏమైనా బ్యాక్ కంప్రెసర్ ఉంటే ఇక్కడ నుంచి కనబడుతుంది. స్టార్ట్ చేస్తే ఒక్కసారి కొంచెం ముందుకి వెనకకి ఈ గలీలో ఈ రోడ్ల మీద పోతే మనకు సస్పెన్షను దాని పికప్ తెలుసుకుంటాం. అంటే మనకు ఎక్స్పీరియన్స్ అండి. ఇక్కడ మనకు ఏదైనా జస్ట్ 5 నిమిషాలున్న వెహికల్ గురించి మొత్తం దాన్ని రాబడతాం. తర్వాత వెహికల్ కండిషన్ ఓకే అంటే మనం యాక్షన్లు పరగొడతాం. హెవీ ఎండ కొడుతుంది. ఈ కార్లన్నీ ఒక్కొక్కటిగా మీకు యాక్షన్ తర్వాత ధరలన్నీ చెప్పడం జరుగుతుందండి. ఈసారి ఖచ్చితంగా ఒక 10 కార్లను ఇళ్ళకెళ్ళి తీసి మంచి తరగతి ఫ్యామిలీకి వెళ్ళాలని ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్నారు అన్న, మాది చిన్న ఫ్యామిలీ అన్నా తక్కువ ధరకు కారు కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసమే అండి నేను ఇంత కష్టపడేది. ఇక్కడ దగ్గర దగ్గర 150 మంది పైన డీలర్ వస్తారు. ఇది మనకు వీళ్ళ దగ్గర మనకు గ్రూప్ ఉంటుంది, అందులో మనకు పెడతారు ఈరోజు మాకు యాక్షన్ ఉందని. వచ్చి సెక్యూరిటీ డిపాజిట్ కింద 20,000 కట్టాలి. చాలా దూరం నుంచి రావాలి మేము అందరు కలిసి. ఈ ఎండకి ఫోన్ హీట్ అవుతుందండి. Okay, thank you for watching Delhi car Siddipet. Action తర్వాత ఒక్కొక్క కారు గురించి డీటెయిల్స్ మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ਵੀ ਆਹ ਕਰ ਲੈਣੀ ਇੰਨੇ ਮਾਡਲ, ਉਹ ਚੀਜ਼ ਦਿਖਾ ਦਿਓ।